ఎల్లపురగరం వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, విఎన్ బాక్సింగ్ అసోసియేషన్ విశాఖపట్నం జిల్లా అధ్యక్షులు. అండ్ నేను ఈ మొన్న 19వ తారీఖు నుంచి 21వ తారీఖు వరకు ఈ నెల డిసెంబరు విశాఖపట్నం బీచ్ రోడ్డు యందు మా ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా గడిచిన 2 సంవత్సరాలుగా ఏ విధంగా అయితే state level boxing championship conduct చేస్తున్నాం, అదేవిధంగా మూడవసారి దిగ్విజయంగా విశాఖపట్నం బీచ్ రోడ్లో ఈ టోర్నమెంట్ని, బాక్సింగ్ టోర్నమెంట్ని మేము నిర్వహించడం జరిగింది. రాష్ట్ర నలుమూలల అన్ని జిల్లాల నుంచి కూడా బాక్సింగ్లో నైపుణ్యం చెందిన క్రీడాకారులు అందరూ వచ్చి పార్టిసిపేట్ చేయడం, మా విశాఖపట్నం, ముఖ్యంగా విశాఖపట్నం జిల్లా బాక్సింగ్కి చాలా ప్రాచుర్యం ఉంది. అందుకు గాను ఇక్కడ ఉన్న బాక్సింగ్ క్రీడాకారులు అందరూ కూడా మంచి ప్రతిభని ప్రదర్శించి 30 పైగా గోల్డ్ మెడల్స్ సంపాదించి ఛాంపియన్షిప్ కంటిన్యూస్గా మూడోసారి గెలిచినందుకు మేమందరం కూడా ఎంతో ఆనందిస్తున్నాం. మరి ముఖ్యంగా ఈ సందర్భంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి విశాఖపట్నం తరఫున, విశాఖపట్నంలో ఉన్న అందరు క్రీడాకారుల తరఫున, ముఖ్యంగా బాక్సింగ్ క్రీడాకారుల తరఫున అభినందిస్తున్నాం. ఎందువల్లంటే ఆయన ఈ సంవత్సరం నుంచి ముఖ్యంగా ప్రవేశపెట్టింది ఏంటంటే ఆడుదాం ఆంధ్రప్రదేశ్ అనేసి. ఏంటంటే డిసెంబర్ 27 నుంచి ఫిబ్రవరి 16 వరకు సుమారు 47 రోజులు కంటిన్యూస్గా రాష్ట్ర నలుమూలల ప్రతి పంచాయతీలో ఉన్న యువకులు, పట్టణాల్లో ఉన్న యువకులు, మెట్రో సిటీస్లో ఉన్న యువకులు అందరూ కూడా ఈ క్రీడా సంబరాల్లో వాళ్ళను నమోదు చేసుకొని బ్యాడ్మింటన్ పోటీల్లో కానీ, క్రికెట్లో కానీ, కబడ్డీలో కానీ, ఖోఖోలో కానీ మీ యొక్క నైపుణ్యాన్ని ప్రదర్శించండి. కేవలం చదువులకే పరిమితం అవ్వకుండా మీరు క్రీడల్లో కూడా పాల్గొని మీ దేహదారుఢ్యాన్ని పెంచుకొని అదేవిధంగా గెలుపు ఓటములకి అలవాటు పడి భారతదేశం ఏ విధంగా అయితే ప్రపంచ దేశాల్లో ఈరోజు 5th largest ఎకానమీగా ఉన్న మనం త్వరితగతిన మూడో ఎకానమీగా ఎదుగుతున్నాం. అంటే కేవలం ఆర్థిక పరంగా ఎదగడమే కాదు, మనం మానసికంగా అదే విధంగా క్రీడల్లో కూడా మనం ఎదగాలి. అందుకంటూ నా పరంగా నేను మీకు ఒక మంచి ఫెసిలిటీ కల్పిస్తాను. పోటీలు కండక్ట్ చేస్తాం ప్రతి సంవత్సరం మీకు. అదేవిధంగా మీకు కావాల్సినటువంటి కిట్స్, పరికరాలు అన్నీ కూడా మీకు కల్పిస్తాము. మీరు పార్టిసిపేట్ చేయండి, మీలో ఉల్లాసాన్ని పెంచుకోండి, రాష్ట్రానికి, రాష్ట్రాభివృద్ధికి, దేశాభివృద్ధికి మీరు తోడ్పడండి అనేసి మా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న ఈ నిర్ణయాన్ని యావత్ క్రీడా లోకం ఆంధ్రప్రదేశ్ అందరూ కూడా ఆయన్ని అభినందిస్తున్నారు. ఎందువల్లంటే గడిచిన స్వతంత్రం వచ్చిన దాని నుంచి మొన్నటి వరకు కూడా క్రీడాకారులు అంటే కేవలం వాళ్ళని ఒక ఆ సమయంలో ఆ టోర్నమెంట్లోని వచ్చి ఆ కప్పుని వాళ్ళకి అందజేస్తూ పేపర్లో ఫోటోలకే పరిమితం అయ్యారు తప్ప వాళ్ళు సంపూర్ణంగా ప్రోత్సహించినటువంటి ఏ ముఖ్యమంత్రి కూడా ఇంత ముందు లేడు. కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే ఇలా వచ్చి ఈ విధమైన నిర్ణయం తీసుకున్నందుకు మాకు అందరికీ కూడా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎందువల్లంటే ముఖ్యంగా మేము ఎక్కడ ఆయనతో కనెక్ట్ అయ్యామంటే ఆయన బేసికల్గా మంచి ఫిట్ చీఫ్ మినిస్టర్. దేశంలో ఏ ముఖ్యమంత్రికి కూడా అంత ఫిట్నెస్ లెవెల్స్ లేవు ఆయనలాగా. రోజు ఆయన వ్యాయామం చేసి మంచి దేహదారుఢ్యాన్ని పెంచుకొని ఆయన ఫిట్గా ఉండడమే కాదు, ఈ రాష్ట్రంలో యువతరం కూడా ఫిట్గా ఉండాలి, నాలాగే వాళ్ళు కూడా దేశంలోని, రాష్ట్రంలోని, ప్రపంచంలో పోటీ పడాలనేసి ముఖ్యమంత్రి వారు తీసుకున్న ఈ క్రీడా సంబరాల్లో నిర్ణయాన్ని ముఖ్యంగా విఎన్ బాక్సింగ్ అసోసియేషన్ తరఫున మేము అందరం కూడా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అభినందిస్తున్నాం. అదేవిధంగా ఈ టోర్నమెంట్ ఇంత దిగ్విజయంగా జరిగేందుకు ఆర్థికంగా సాయం అందించినటువంటి కాయల వెంకటరెడ్డి గారికి, మ్యారిటైమ్ బోర్డు చైర్మన్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుస్తూ, మరి ముఖ్యంగా గడిచిన 45 రోజులుగా ఈ క్రీడాకారులందరినీ కూడా క్యాంపుల ద్వారా వాళ్ళకి తీర్చిదిద్ది వాళ్ళందరినీ కూడా ఈ పోటీలకి సిద్ధమయ్యేలా చేసినటువంటి అన్ని క్లబ్బులు, కోచ్లకి, వాళ్ళ యొక్క సెక్రటరీస్కి అందరికీ కూడా నేను ఇంకొకసారి అభినందన తెలియపరుస్తున్నాను. మళ్ళీ వచ్చే సంవత్సరం ఇదే విధంగా క్రిస్మస్ ముందు పుట్టినరోజు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజుకి మళ్ళీ మనం అందరం కలవాలని, ఈ మధ్యకాలంలో మీరు అన్ని sub junior, juniors, district, state, national, south zone టోర్నమెంట్స్లో మీరు అందరూ మీ ప్రతిభను చూపించి రాష్ట్రానికి మరి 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 ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలనేసి క్రీడాకారులందరినీ కూడా ఈ సందర్భంగా అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
Ruben, VN Visakha District Boxing Association ring organising committee chairman. నేను యాక్చువల్గా 240 మంది ఈ ఆంధ్ర బాక్సింగ్ ఛాంపియన్షిప్లో సీఎం బర్త్డేని సందర్భించుకొని స్టేట్ సీఎం ఛాంపియన్షిప్ ట్రోఫీలో పాల్గొనడం జరిగింది. వివిధ జిల్లాల నుంచి వచ్చారు. అనంతపూర్ దగ్గర నుంచి మన శ్రీకాకుళం వరకు అన్ని జిల్లాల నుంచి వచ్చారు బాక్సర్స్. దాదాపు 240 మంది బాక్సర్స్ ఈ టోర్నమెంట్లో పాల్గొనడం జరిగింది. అందులో మనం విశాఖపట్నం జిల్లా 34 గోల్డ్ మెడల్స్తో, 19 సిల్వర్ మెడల్స్తో, 12 బ్రాంజ్ మెడల్స్తో టీమ్ ఛాంపియన్షిప్ నెగ్గడం జరిగింది. అదేవిధంగా రన్నర్స్ అప్ విజయనగరం జిల్లా వచ్చింది. 12 గోల్డ్ మెడల్స్తో వారు మరి రెండో స్థానంలో ఉన్నారు. ఈ boxing tournament Andhra boxing association ఆధ్వర్యంలో గడిచిన 3 సంవత్సరాల నుంచి ఇది జరుగుతుంది. సీఎం గారు బర్త్డేని పునరుద్ధరించుకుని ఇది నిర్వహిస్తున్నారు ప్రతి సంవత్సరం. మొదటి సంవత్సరం స్టేట్ ఛాంపియన్షిప్ చేశాము. రెండో సంవత్సరం నేషనల్ ఛాంపియన్షిప్ చేసామన్నమాట. ఇది మూడో సంవత్సరం మళ్ళీ స్టేట్ ఛాంపియన్షిప్ చేసాం. 3 సంవత్సరాల్లో కూడా <clears throat> మొదటి సంవత్సరం చేసినప్పుడు విశాఖ బాక్సింగ్ అసోసియేషన్ మొదటి స్థానంలో నిలిచింది. అప్పుడు కూడా మొన్న మరి రెండోసారి చేసినప్పుడు Boxing Development Federation of India ఆధ్వర్యంలో మరి నేషనల్స్ కండక్ట్ చేసినప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ బాక్సింగ్ టీమ్ ఛాంపియన్ తీసుకుంది. ఇది మూడో సంవత్సరం. దీంట్లో కూడా విశాఖపట్నం జిల్లా టీమ్ ఛాంపియన్షిప్ గెలవడం జరిగింది. ఈ పోటీలకి ప్రతి సంవత్సరం మరి బాక్సర్లకి ఎంతో స్ఫూర్తినిస్తూ ఈ టోర్నమెంట్ని ఘనంగా నిర్వహిస్తున్న కాయల వెంకటరెడ్డి గారికి, మరి ఆంధ్ర బాక్సింగ్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఆయన ప్రతి సంవత్సరం మరి ఈ టోర్నమెంట్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. వారికి మరి తోడ్పాటుగా మరి VN Visakha boxing district association president అయిన శ్రీ ఎల్లా రఘురామ్ గారు, ఆర్గనైజింగ్ సెక్రటరీ అయిన సార్ వి అమ్మోర్ గారు, అదే రీతిగా మరి లోకల్ కోచెస్, జిల్లా కోచెస్ వాసు కానీ, Satyanarayana, Kanakaraju, senior officials TVS Anil Kumar, B Kanakaraju గారు, అనేక మంది తోడ్పాటుతో ఈ టోర్నమెంట్ని మరి ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహిస్తున్నాం. సీఎం గారి బర్త్డేని పురస్కరించుకుని రాబోయే రోజుల్లో కూడా ఈ టోర్నమెంట్ని కంటిన్యూ చేస్తామని తెలియజేసుకుంటూ మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నమస్తే అండి, నా పేరు శ్రీనివాసు, విశాఖపట్నం పోలీస్ బ్యారక్స్ కోచ్ని. అది కాకుండా మా జిల్లా association VN Visakha boxing association వారు, స్టేట్ ఏబిఏ అసోసియేషన్ వారు కూడా నాకు కోచ్గా అవకాశం ఇచ్చారు. నాకు గత 3 సంవత్సరాల నుంచి టోర్నమెంట్లో నేను పిల్లల్ని ట్రైనింగ్ క్యాంపింగ్ తీసుకొని ఒక 20 రోజులు 30 రోజుల నుంచి నాతో పాటు నా సహా సోదరులు సత్యనారాయణ గారు, కనకరాజు గారు కూడా కలిసి కొంతమంది కోచ్లతో కలిసి క్యాంప్ ఉన్నది అనగానే గత 30-40 రోజుల నుంచి పిల్లలకి తరబీదు ఇస్తూ ప్రాక్టీస్ చేస్తూ పొద్దున్న సాయంత్రం కూడా. అలాగే మా ప్రెసిడెంట్ గారు అయినటువంటి కాయల వెంకటరెడ్డి గారు, మన ఎల్లపు రఘురామ్ గారి సహాయంతో వాళ్ళకి డైటింగ్, గుడ్డు కానీ పాలు కానీ అరటిపళ్ళు కానీ వాళ్ళ సహాయంతో ఇస్తూ పిల్లల్ని తయారు చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా గత సంవత్సరాల్లో ఈ సంవత్సరం కూడా టోర్నమెంట్లో విశాఖపట్నంకి 39 గోల్డ్ మెడల్స్, అలాగే 18 సిల్వర్ మెడల్స్, ఒక 12 బ్రాంజ్ మెడల్స్ వచ్చి మొదటి స్థానంలో నిలబడింది. అలాగే రెండో విజేతగా విజయనగరం జిల్లా రావడం జరిగింది. అలాగే విశాఖపట్నం నుంచి బెస్ట్ బాక్సర్స్, బెస్ట్ రోజర్స్ కూడా వచ్చారు. వీళ్ళు ఇలా చేయడం వల్ల వీళ్ళు ఆరోగ్యంతో పాటు భవిష్యత్తు ఉంటుంది. ఎందువల్లంటే చదువుతో పాటు స్పోర్ట్స్ అనేది ఉంటే మైండ్ కానీ బాడీ కానీ అన్ని విధాలా సహకరిస్తూ ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. రేపు నేవీ కానీ ఆర్మీ కానీ వేరే వేరే కోటాలో ఒక జాబ్స్ కావాలన్నా బాక్సింగ్ నుంచి మొట్టమొదటిసారి ఛాన్సెస్ ఉన్నాయి. వీళ్ళు కూడా ఈ టోర్నమెంట్ కంటిన్యూ చేయడం వల్ల ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉండి ముందుకెళ్ళడానికి సహకారం పడుతుంది. మాకు అన్ని విధాలుగా సహాయపడుతున్నటువంటి మా ప్రెసిడెంట్ గారికి మరీ మరీ ధన్యవాదాలు చెప్తున్నాం సార్.